నువ్వు ఎందుకమ్మా తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టావు? నాకు అర్థం.
నా తమ్ముడు కదా మేడం, సొంత చేతులతో పెంచాను కదా.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
నీ కూతురు ఏది?
నా కూతురు ఇంట్లోనే ఉంది మేడం.
కడుపు.
ఇప్పుడు 7th month madam. కడుపు మీద కూడా మొత్తం ఎక్కడ పడితే
బాబు నీతో నీ ఎట్లా ఉంటాడు?
బయట కొట్టడం కూడా చేస్తూ ఉండే.
నిన్నెందుకు కొడతాడయ్యా?
మా అమ్మ కూడా అప్పుడప్పుడు వచ్చి.
ఏంటి అంత పొగరు నీకు అసలు?
మందే కావాలి. ఆస్తి పాస్తులు నాకు కావాలి.
మాటలు కూడా సరిగ్గా రావట్లేదు. ఏందమ్మా ఆ 10 లక్షలతో నువ్వు ఏం చేస్తావు?
నత్తుంది మేడం కొంచెం. ఇంకో 10 మంది దగ్గరకు పోతాడు.
ఇద్దరిని విడగొట్టి నీకు డైవర్స్ ఇప్పించేసి నిన్ను రోడ్డు మీద పడేస్తా.
మందు.
చేయడానికి మీరెవరండి?
నేనెవరంటే
చేయడానికి మీరెవరని
కొట్టాననుకో, ఈ పనులన్నీ చేస్తున్నప్పుడు ఎవరు ఎవరు అని అడుగుతుంటే ఆవిడకి సమాధానం చెప్పా. ఏం మాట్లాడుతున్నావు వేస్ట్ ఫెలో. ఎవరంటే ఇంకోసారి అన్నా అంటే చెప్పు తీసుకొని కొడతాయి అనుకుంటున్నావు, పిచ్చ వెధవ.
నమస్తే, క్యూబ్ టీవీకి స్వాగతం. నేను మీ సరిత. Ennenno Janmala Bandham ఈ జీవితంలో ఎవరిది అసలు నిజం కార్యక్రమానికి స్వాగతం. నాతో పాటు NLP practitioner, life skills coach Mirchi Madhavi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఈరోజు ఒక తల్లి తన కూతురు కాపురం కోసం, న్యాయం కోసం మన షోకి వచ్చారు. సో మరి ఆ సమస్య ఏంటో విని పరిష్కరించే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా తప్పకుండా
పిలిపించండి అవన్నీ.
నమస్తే మేడం. నమస్తే మేడం.
కూర్చోండి.
మీ పేరమ్మా?
విజయలక్ష్మి మేడం,
ఓకే, మీ పేరు?
రాజు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మెదక్ నుండి మేడం.
ఎవరు అబ్బాయి?
మా అబ్బాయి మేడం.
ఏం చదువుతున్నామ్మా?
ఇంటర్.
చెప్పమ్మా సమస్య ఏంటి?
నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేశాను మేడం మా అమ్మాయిని. తల్లిదండ్రి లేకున్నా కూడా తమ్ముడినే నేను కొడుకులాగా భావించి పెంచి పెద్ద చేశాను మేడం. కట్నం ఇచ్చి బయటకు వెళ్తే నా కూతురు బాగుంటుందో లేదో అని చెప్పేసి చాలా బాగుండాలి, ఇద్దరు కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేశాను మేడం. ఆయన పెళ్లి చేసినప్పటి నుండి చాలా వేధించడం, డబ్బులు నా తమ్ముడు మేడం, ఓన్ తమ్ముడు, ఆస్తి నా పేరు మీద రాయమని
ఎవరు? ఓన్ తమ్ముడు. ఆస్తి రాయడం ఏంటి? మీకు ఇంకా చిన్నవాళ్ళలాగే ఉన్నారు, ఇప్పుడే ఆస్తి ఏంటని?
ఆస్తి రాయమంటున్నాడు మేడం. కొడుకు చూస్తే పాపకి రీసెంట్గా అయింది మేడం, 1 year 1.5 year అట్లా అయింది ఉంది మేడం.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు పాపకి? ఏంటి ఎన్ని నెలల? 1 year. మరి 1 ఇయర్కి
ఇప్పుడు పాపని కడుపు మీద తంతాడు మేడం, కొడతాడు, డోర్లు పగల కొడతాడు, ఇంకోలాగా బిహేవ్ చేస్తున్నాడు. చిన్న బాబు చూస్తే చిన్నోడు, ఏం తెలియదు మేడం తనకి.
ఇప్పుడు నేను ఎవరికి చెప్పుకోవాలి? వెనక ముందు ఎవరు లేరు మేడం. ఉన్న పొలాలు ఆస్తి అంతా తన పేరు మీద రాయమంటున్నాడు. అర్ధరాత్రి వచ్చి గోల గోల చేస్తున్నాడు మేడం. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి.
ఎందుకు ఆయనకు అంత గాబరా ఏంటి, అంత కంగారు ఏంటి?
వేరే అమ్మాయిలతో రిలేషన్ కూడా ఉంది మేడం అతనికి.
మరి అలా తెలిసి తెలిసి ఎలా ఇచ్చావమ్మా నువ్వు పోయా నీ కూతుర్ని?
సొంత తమ్ముడు కదా మేడం, బయటకు వెళ్ళొస్తే ఎన్నో జరుగుతున్నాయి అమ్మాయిల పైన.
సో
మరి ఇప్పుడు సొంత అమ్మాయి
ఇప్పుడు ఏమైనా తక్కువ జరుగుతుందా?
మంచిగా చూసుకుంటున్న ఉద్దేశంతో
అంటే పెళ్లి కంటే ముందు మీకు తెలుసా అండి ఆయన ఇలాగా తాగుతారు?
పెళ్లి కంటే ముందు తాగుతూ, మామూలుగా తాగని వాళ్ళు ఎవరు ఉంటారు మేడం, తాగుతారు కానీ ఎంత అసభ్యంగా ప్రవర్తిస్తాడని అనుకోలేదు మేడం.
మరి ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day ఏం కావాలంటున్నాడు ఆయనకి? ఆస్తి కావాలంటున్నాడా లేదా పిల్లని ఏలుకుని అంటున్నాడు?
ఆస్తి కావాలంటున్నాడు మేడం, ఏలుకొని అంటున్నాడు. అసలు వేరే వేరే అమ్మాయిలతో రిలేషన్ కూడా వదులుకొని అంటున్నాడు. మందు తాగుతున్నాడు, పక్క వాళ్ళ ఇంట్లో డోర్ బద్దలు కొట్టేస్తున్నాడు.
ఓ my God.
పక్క వాళ్ళ ఇల్లు దూరం
పక్క వాళ్ళ ఇల్లు కూడా అల్లరి చేస్తానన్నా కూడా ఇలా పరువు తీస్తానన్నా ఆస్తి రాస్తాన ఉద్దేశం మేడం.
నువ్వు మాట్లాడవా మరి ఆయనతోటి?
ఆస్తి
ఏంట్రా అసలుకి
అంటే కాదు, అసలు ఆస్తి దాకా ఎందుకు వెళ్ళింది అసలు?
అంటే అమ్మాయిలతో రిలేషన్ ఉంది, వాళ్ళు ఊరికే రారు కదా మేడం, ఎంతో కొంత డబ్బులు ఇస్తేనే వస్తారు కదా.
ఓకే,
సో డబ్బులు ఎక్కడి నుండి తెస్తాడు? కష్టపడే తత్వం లేదు, సంపాదించే శక్తి లేదు.
మరి ఏరి కోరి నువ్వు ఎందుకమ్మా తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టావు? నాకు అర్థం.
నా తమ్ముడు కదా మేడం, సొంత చేతులతో పెంచాను కదా,
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
నా కూతుర్ని బాగా చూసుకుంటాడనే ఉద్దేశంతో నేను ఇచ్చాను మేడం. నాకు చెప్పుకోవడానికి ఎవ్వరు లేరు మేడం. ఆ బాధ భరించలేక ఆ సమస్య మీ దగ్గర చెప్పుకోవడానికి వచ్చాను మేడం నేను. మీ దగ్గరే నాకు న్యాయం జరగాలి మేడం.
నీ కూతురు ఏది? నీ కూతురు అచ్చా, కడుపు.
నా కూతురు ఇంట్లోనే ఉంది మేడం, ప్రెగ్నెంట్ మేడం.
లేడీ
తనను ఇప్పుడు 7th month madam. కడుపు మీద కూడా మొత్తం ఎక్కడ పడితే. ఇప్పుడు వీడితో ఎట్లా షేర్ చేసి చెప్పాలి మేడం? చిన్నోడు, వాడికి ఏం తెలుసు మేడం, మైండ్ కూడా మెచ్యూరిటీ లేదు మేడం.
ఏం బాబు నీతో నీ ఎట్లా ఉంటాడు మీ బావ?
బయట కొట్టడం, ఆ!
నీతో నిన్నెందుకు కొడతాడయ్యా?
ఆ! ఆ! కొట్టడం గట్టా చేస్తూ ఉండే. మా అమ్మ కూడా అప్పుడప్పుడు వచ్చి వార్నింగ్ ఇవన్నీ ఇయ్యడం గట్టా చేస్తుంది.
నిన్ను కొట్టాడా?
నా కొడుకును కూడా కొడితే కూడా నేను అది భరించలేక ఆస్తి రాస్తాను అట్లా ఆ ఉద్దేశం కూడా ఉంది మేడం.
ఆ!
మరి ఎప్పుడు పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కేసు పెట్టడం కానీ లేకపోతే వాళ్ళని మందలించడం కానీ జరిగిందా?
పోలీస్ స్టేషన్లో చాలాసార్లు పెట్టాను మేడం. అసలు అత్తగారింటికి వెళ్ళినట్టు అట్లా వెళ్ళి కొత్త పెళ్లి కొడుకులాగా వస్తాడు మేడం. మళ్ళీ రోజు నన్ను ఎందుకు పోలీస్ స్టేషన్లో పెట్టారని చెప్పేసి మళ్ళీ ఇదే వైఖరి మేడం.
అదే తాగుడు కదా మేడం, ఇంకా వాళ్ళు మాత్రం
కొట్టడము తన్నడము, పోనీ మమ్మల్ని అంటే అన్నాడు మేడం, అమ్మాయి ప్రెగ్నెంట్, ఏం చేయడం మేడం, ఆవార్లాగా తిరగడం, డబ్బు
ఏం చేస్తాడు ఆ అబ్బాయి? అంటే ఏం పని చేస్తాడు
పని ముందు పని ఏం చేసేవాడు పెళ్లి కాకముందు?
ముందు మామూలుగా పెయింటింగ్ అది వేసుకుంటూ ఉండే,
ఆహా,
ఇప్పుడు?
మంచి చదువు తక్కువ చదువుకున్నాడు.
నీకు ఏమి సమస్య అంటే ఎలాంటి పరిష్కారం కావాలని వచ్చావమ్మా?
కావాలి.
నా కూతురు కాపురం మంచిగా ఉండాలి మేడం,
నీకేం ఎక్స్పెక్ట్? అలాంటి వాడితో కాపురం మంచిగా ఎలా ఉంటుందమ్మా?
ఏ తల్లైనా అదే కోరుకుంటుంది కదా మేడం.
నీకు ఇంకా అంటే అలాంటి దగ్గర నిప్పు దగ్గరే ఉండమంటున్నావు నువ్వు, ఒళ్ళు కాల్చుకుంటూ ఆమెని. అతని దగ్గర ఉంటే ఆ అమ్మాయికి జీవితం ఉందా? చిన్నపిల్ల, ఎంత వయసు నీ కూతురుది?
19 ఉంటుంది.
ఇయర్స్ కి తీసుకుపోయి పువ్వు లాంటి అమ్మాయిని తీసుకెళ్లి పిచ్చివాడి చేతిలో పెట్టావు నువ్వు.
అదే మేడం, నాకు ఎవరు ఇచ్చే సలహా చెప్పలేదు.
అంత తొందర ఎందుకమ్మా పెళ్లి చేయడానికి కూడా? మీకు
భర్త లేడు కదా మేడం, ఎట్లయిపోతుందో ఉద్దేశం అని చెప్పేసి నేను చేశాను మేడం.
ఇక్కడ ప్రతి వాళ్ళు వేసే చాలా రాంగ్ స్టెప్, అర్లీ మ్యారేజెస్ చేసి చిన్న చిన్న పిల్లని ఇలాంటి కసాయి వాడి చేతిలో పెట్టి ఆ తర్వాత మళ్ళీ మీరు ఇంత బాధపడి ఇదంతా నా.
నిజంగా అసలు
ఇట్లా మీలాగా మాకు సలహా ఇచ్చే వాళ్ళు ఉంటే మేము ఇలాంటి దారుల్లో వెళ్ళాం కదా మేడం.
ఇప్పటికన్నా అమ్మ నేను ఇంకా పోతే పోని, అసలు నేనైతే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నావు, మళ్ళా పిల్లాడో పుడితే, బాబో పాప పుడితే వాడు చూసుకోకుండా మళ్ళీ నీకే చుట్టుకుంటుంది, బండలాగా నీ ఇంట్లోనే ఉంటుంది నీ కూతురు.
కరెక్టే మేడం, తండ్రి లేకుండా ఇప్పుడు నేను నా కొడుకును తండ్రి లేకుండా పెంచాను, నా బిడ్డకు కూడా మళ్ళీ తండ్రి లేకుండా ఒక పాపను పెంచడం అనేది ప్రపంచంలో ఎలా మేడం?
సో మీరు ఏం కావాలనుకున్నారు? అమ్మాయితో అబ్బాయి, ఆ అబ్బాయి కలిసి ఉండాలి, మారాలని.
కలిసి ఉండాలని, కాపురం మారాలని కొంతవరకు.
అతను మారతాడని అనుకుంటున్నావా? ఎలా అసలు అలా 10 సార్లు 15 సార్లు ఎన్నిసార్లు
10-15 సార్లు వెళ్ళాడు మేడం.
మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన్నులు తిని వెనక్కి వచ్చిన వాడు ఎంత
అవన్నీ
కానీ మన గురించి విన్నాను మేడం, బయట మంచి సాల్వ్ చేస్తున్నారు, పరిష్కారం బాగా జరుగుతున్నది.
బండబారిపోయి ఉంటాడు?
ఇక్కడ జరిగేవి కౌన్సిలింగ్ జరుగుతాయి, కౌన్సిలింగ్స్
చెప్తాం, కౌన్సిలింగ్ జరుగుతుంది అదంతా.
మీ మాటల వల్ల నాకు నమ్మకం ఉంది మేడం, నాకు న్యాయం జరుగుతుందని.
మేము ఇచ్చే వాటిలో ఎలా ఉంటుందంటే మోడరేట్ గా ఉన్న వాళ్ళు పాకం ముదిరిపోతే దాన్ని ఏం చేయలేరు అన్నట్టు. అంటే ఒక మొక్క కూడా చిన్నగా ఉన్నప్పుడు వంగుతుంది, మానయ్య వంగునా అని సామెత ఉంది కదా.
మేడం
ఇప్పుడు అతని కండిషన్ బట్టే మేము చెప్పగలుగుతాం.
చెప్పగలుగుతారు.
ఇప్పుడు వినాలి, ఇప్పుడు నేను చెప్పేది అందరికీ ఒకేలాగా చెప్తాం, ఏంటి కౌన్సిలింగ్ మంచి చెడు ఇది ఇది విషయం అని. అతను వినే పరిస్థితిలో ఉండి తను మారి తన లైఫ్ బాగు చేసుకుందాం అనుకునే పరిస్థితిలో ఉంటేనే మేమేమైనా చేయగలుగుతాం. లేనిపోని ప్రామిస్లు మేమైతే చేయం. Okay,
But will try our 100% best. ఓకేనా?
ఒక్కసారి తల్లిగా నా ఆవేదనను కొంచెం గుర్తించి మేడం.
తప్పకుండా అమ్మా, మేమేం చేయలేమని వెళ్ళిపోమని నేనేం చెప్పట్లేదు, కానీ అతనితో మాట్లాడితే కానీ ఏం చెప్పలేమంటున్నా.
మేడం
పిలిపించి మాట్లాడతాం.
సరే, అతన్ని పిలవండి అమ్మా.
ఒక్కసారి పిలిపించు.
అత్తగారికి ఇంటికి వచ్చావా?
అదే
హ్మ్. హ్మ్.
ఏంటి అంత పొగరు నీకు అసలు?
నాకైతే మందే కావాలి. ఆస్తి పాస్తులు నాకు కావాలి.
మాటలు కూడా సరిగ్గా రావట్లేదు ఏందమ్మా?
మత్తుంది మేడం కొంచెం, మాట్లాడు అంటే ఇంకా దానికి తోడు తాగేసరికి ఎట్లా ఉంటదంటే నోరు తిరగకుండా ఎట్లా పడితే అట్లనే మాట్లాడతాడు.
ఆహా,
ఒక వయసు లేదు, ఒక పద్ధతి లేదు, ఒకటేది లేదు మేడం.
అది కాదు బాబు, లైఫ్లో ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? చెప్పు నీ గురించి,
నా గురించి అంటే నేనేం చేస్తాను, నాకు ఏమి అనిపిస్తే అది చేస్తాను.
ఏమనిపిస్తుంది పోనీ అది చెప్పు.
ఏమి అనిపించిందంటే ఆస్తి ఉంటేనే లైఫ్ బాగుంటుందని నేను అనుకుంటాను.
ఓకే, ఆస్తి ఉంటుంది, ఏం చేస్తావు ఆస్తితో? సపోజ్ ఆవిడ దగ్గర 10 లక్షలు ఉంది అనుకుందాం, నీకు 10 లక్షలు ఇప్పిస్తాం మేము.
హ్మ్. హ్మ్.
ఆ 10 లక్షలతో నువ్వు ఏం చేస్తావు?
ఇంకో 10 మంది దగ్గరకు పోతాడు.
ఆగమ్మా,
ఎన్నాళ్ళంటే అలాగా చెప్పలేను. అలాగా బ్రతికేద్దామని.
అలా బతకలేవు కదా.
ఒక
నీకు మందు అలవాటు ఉంది అంటున్నారు, నీకు బయట తిరుగుతావు, డబ్బులు ఏదో పెడతావు, ఆవిడ దగ్గర అంతేం పైసలు లేవే, అంతేం డబ్బు లేదు, ఆస్తి లేదు, తర్వాత ఎలా బతుకుతావు?
హ్మ్.
ఒకటి మనిషి అన్నవాడు చచ్చే వరకు బతకాలి, లేదా మధ్యలో నువ్వు ఏమైనా చేసుకుంటే చచ్చిపోతే అది వేరే విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బతుకున్న నాళ్ళు ఏదో ఒకటి చేసుకొని బతకాలి కదా. ఎన్నాళ్ళని ఆవిడ మీద ఆధారపడతావు, ఎన్నాళ్ళని ఇంకోళ్ళని పీడిస్తావు? నీకెప్పుడు ఆ థాట్ రాలేదా?
అంటే అలాగా మందు అలవాటు ఉంది కదా! ఒక వైన్ షాపు పెట్టుకుందామని చూస్తున్నాను.
వైన్ షాప్ పెట్టుకున్నా కూడా నువ్వు తాగుతూ కూర్చుంటే నువ్వు అమ్ముతావు ఎప్పుడు?
పెట్టుకుని
ఉన్న బాటిల్స్ అన్ని నువ్వు ఖతం చేస్తావు.
అందులో ఉన్న సరిగ్గా నువ్వే తాగుతావు.
అలాగా వచ్చినాయి అలాగా
వైన్ షాప్ అంటే ఎంత అవుతుంది తెలుసా నీకు?
గడుపుతాను.
₹1 కోటి ఇన్వెస్ట్మెంట్ కావాలి దగ్గర దగ్గర, కోటి కోటిన్నర.
దానికి లైసెన్స్ చాలా తతంగా ఉంటది.
దానికి పెద్ద పోటీ ఉంటుంది, కాంపిటీషన్. అంటే నీకు జీవితం అంటే అవగాహన లేదు నీకు.
జల్సా
నీ పేరేంటన్నా, సారీ, నీ పేరేంటి, నీ పేరేంటమ్మా?
నా అలాగా నీ షాపే కావాలంతే. నా పేరు రవీన్.
రవి అని కూడా అసలు అంటే అది కూడా గుర్తులేదు. అంటే నీ బుర్ర ఏ లెవెల్లో పనిచేస్తుందో నీకు అర్థమవుతుందా రవి?
తాగి తాగి
మరి నీ దగ్గర పెరిగాడు అంటున్నావు, నీ దగ్గర పెరిగితే నీ కొడుకేమో అంత బుద్ధిగా ఉన్నాడు, మరి అతన్ని చూసుకోలేదా నువ్వు?
ఇతన్ని పెంచినట్టే అతన్ని పెంచాను మేడం. పెంపకంలో ఏ అసలు లోపం లేదు.
మరి ఏంటి నువ్వు చిన్నప్పటి నుంచి అక్కయ్య చూసుకుందా నిన్ను?
అలాగా చిన్నప్పటి నుంచి పెళ్ళి అయ్యేదాకా నా అక్కతోని అలాగా ఉండేవాడినండి.
మరి అక్కతో ఉన్నప్పుడు అక్కతో కూడా ఉన్నాడు, కూడా ఉన్నవాడివి ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఎందుకు వాళ్ళకి అగేన్స్ట్ గా మరి వాళ్ళని ఎందుకు సతాయిస్తున్నావు? నీ వైఫ్ ని కొడతావంట, ఎందుకు ఇట్లాగా?
అంటే నాకు మందు కావాలని అన్నా కానీ ఇవ్వలేదని కొడుతున్నాను.
మందంటే అను మంచినీళ్ళు అనుకుంటున్నావు నువ్వు? వాళ్ళు కొట్టలేదు, మేము కొడతాం వచ్చి ఇప్పుడు నిన్ను.
హ్మ్.
ఏం మందేంటి మందు కొడతావా అసలు?
అది కూడా కడుతున్న అమ్మాయిని
అదేమన్నా అంటే నీకు ఆలోచన అసలు నీకు ఏమన్నా అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో?
నువ్వు రోజు
రవి ఒకటి అంటే నీకు ఇలాగే బతకాలనుందా, లేకుంటే బాగుపడి ఇంకేదన్నా బిజినెస్ పెట్టుకొని కొంచెం ఏమన్నా ఇవన్నీ వదిలేసి నీకు ఒక మార్గం తీసుకొని దానిలో వెళ్ళాలనుందా, లేకపోతే ఇలాగే ఇలాగే ఉంటావు, ఇలా దరిద్రంగానే ఉంటావా, లేకుంటే బాగుపడతావా?
అర్థమవుతుంది.
నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు లైఫ్ లో?
అంటే షాపే ఉంటేనే మంచిదని నేను ఇలాగా ఉందామని చూస్తున్నాను.
ఎలా ఉందని మందు వదిలేస్తావా?
మందు షాపే పెట్టుకుందామని చూస్తున్నాను.
వదిలేద్దామని ఉందా లేదా? ఓరి దేవుడా, నేను అడుగుతుంది ఏంటి, నువ్వు చెప్తుంది ఏంటి? నన్ను ఇరిటేట్ చేయకు, లేదంటే వచ్చి గూబ మీద ఒక్కటి బీకుతా నేను.
హ్మ్.
ఎవరు వచ్చి ఏమి అనరు నన్ను, నీకు అలవాటే కదా పోలీసు వాళ్ళు దగ్గరికి వెళ్ళి దెబ్బలు తినే మనిషే.
హ్మ్.
ఇదే జల్సా జీవితం కావాలా నీకు?
ఇలాగా నాకు ఇలాగా ఇష్టం కాబట్టి ఇలాగా బతుకుదామని.
కుదరదు. ఇలాగా నువ్వు ఇలాగా అసలు కుదరనే కుదరదు. ఇప్పుడు ఈ మీ సమస్య ఎక్స్టెండ్ అయింది, అర్థమవుతుందా?
హ్మ్.
పోలీస్ దగ్గర నుంచి ఇప్పుడు ఒక సంస్థకు వచ్చింది మీ సమస్య.
నీకేంటంటే ఇప్పుడు ఇంకా ఒక ఇల్లు, ఒక ఫుడ్ పెట్టడానికి ఒక అక్క, ఆలోచించడానికి ఒక భార్య, వీళ్ళందరూ ఉన్నారు. మా దగ్గరకు వచ్చాక మేమేం చేస్తాం తెలుసా?
హ్మ్.
మేము దగ్గరుండి పక్క నుండి మీ ఇద్దరిని విడగొట్టి నీకు డైవర్స్ ఇప్పించేసి నిన్ను రోడ్డు మీద పడేస్తాం. అప్పుడు అడుక్కొని తిందు కానీ సరిపోతుంది, సరేనా?
రూపాయి రాదు.
అడుక్కోవడం ప్రాక్టీస్ చేసుకో.
మందు
చేయడానికి మీరెవరండి?
నేనెవరంటే
చేయడానికి మీరెవరని
కొట్టాననుకో.
ఈ పనులన్నీ చేస్తున్నప్పుడు ఎవరు ఎవరు అని అడుగుతుంటే ఆవిడకి సమాధానం చెప్పా. ఏం మాట్లాడుతున్నావు వేస్ట్ ఫెలో, ఎవరంటే ఇంకోసారి అన్నా అంటే చెప్పు తీసుకొని కొడతాయి అనుకుంటున్నావు, పిచ్చ వెధవ.
ఎంత తాగున్నా మాటలు మాత్రం కరెక్ట్ గా వస్తున్నాయి నీకు.
ఒక ఆడదాన్ని శుభ్రంగా తెచ్చి పెళ్లి చేసి నీలాంటి వాడికి అసలు నిన్ను అసలు ఉంచుకుంది ఇంట్లోనే వేస్ట్. నాలాంటిదైతే ఎప్పుడో కోసి కారం పెట్టేది. ఇంకా చూస్తున్నావు ఏంది, అర్థమవుతుందా? నెత్తి దిగిందా లేకపోతే నీళ్లు పోయాలా నెత్తి మీద?
సరే అమ్మా, ఇది తేలేది కాదు కానీ మీ పాపకి నేను తీసుకెళ్లి స్టేషన్ లో వేస్తాం.
అది కాదు అసలు ఏం మాట్లాడుతున్నాడు, ఇంత ఇరిటేట్ చేస్తున్నాడు అసలు. ఎప్పుడు నేను ఇన్ని ఎపిసోడ్స్లో ఎప్పుడు ఎవరి మీద చేయి చేసుకోలే.
ఇలాగే మేడం, ఎంత చేసినా కూడా అసలు.
అసలు మనిషివా నువ్వు? ఇంకా అసలు ఇంకా యానిమల్స్ ఇంకా బెటర్, వాటితో పోల్చి వాటిని ఇన్సల్ట్ చేయలేను నేను. ఎంత మృగం కూడా వాటి ఫ్యామిలీని అవి చాలా కాపాడుకుంటాయి. వాటి పార్ట్నర్ని వాటి పిల్లల్ని జోలికి వస్తే అవతల వాళ్ళని చంపేస్తాయి. అది నువ్వే చంపేసేట్టున్నావు కదా నీ పార్ట్నర్ని, నీ పిల్లని, కడుపులో ఉన్న వాళ్ళ మీద చేస్తున్న. అసలు ఏమన్నా సిగ్గుందా నీకు అసలు? మానవ పుట్టకు పుట్టి
ఒంటి మీద అసలు లేదు నీకు.
సోయలేదు మనిషికి.
నువ్వు ఎక్కడికి వచ్చావో అసలు, నువ్వు ఇప్పుడు ఏ ప్రపంచంలో ఉన్నా కూడా నీకు తెలియదేమో. నీకు అంతా మందు ప్రపంచమే ఆడుతుంది మైండ్ లో.
ఈ అబ్బాయిని ఒక రీహాబ్కి పంపించాలండి. ఇట్లా కాదు,
మేడం
మారాడు ఇప్పట్లో.
ఇట్లా కాదు, ఇట్లా మారడు. ఈ అబ్బాయితో ఉంచొద్దు. మీరు అసలు ఇంట్లో పెట్టుకున్నారంటే నేను మీ మీద కేసు పెడతా.
వెంటనే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నందుకు
రీహాబ్కి పంపిస్తే వాళ్ళు అక్కడ వాతలు పెడతారు చూడు, నీకు కాళ్ళు చేతులు కట్టేసి నీకు వాతలు పెట్టి మందు లేకుండా మాకు మార్చి కడుపు మార్చి నీకు మొత్తం దింపుతారు. నీకు ఉన్నదంతా ఉంది కదా మొత్తం దిగినాక నీకు తెలివి వచ్చినాక అప్పుడు మళ్ళీ మా దగ్గర తీసుకొస్తే నేను కౌన్సిలింగ్ ఇస్తా అతన్ని.
ఓకే.
ఇలాంటి వాడితో మీ కూతురు ఉంచితే డేంజర్.
రిస్క్ ఎప్పటికైనా డేంజర్
రేపు పొద్దున మీ కూతురు బతికి కావాలా? ఇలాంటి దరిద్రుడు ఉంటే ఎంత పోతే ఎంతమ్మా, నాకు అర్థం కాదు. ఇలాంటిది నేను ఎప్పుడు చెప్పలే, ఎవరిని విడిపోమని మేము మాట్లాడం, మేము ఎంకరేజ్ చెయ్యము.
తెలియనావు అసలు.
కానీ అసలు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు, ఏం చేయాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు, సంపాదించడం తెలియదు, అసలు ఏంటి అంటే ఇంకా ఏం మగాళ్ళ దొరకలేదా ప్రపంచంలో నీకు? మీ పిల్లకి 19 ఏళ్ళు కాగానే మీ నికృష్టుడి చేతిలో పెడతావా నువ్వు? అసలు ఏం తల్లివి?
అంటే బయటి వాళ్ళకి ఇస్తే బాగా చేసుకోరనే
ఏ ఊరుకోమ్మా, ఏ
పదే
ఉద్దేశంతో
మాట్లాడక.
వాడు మాట్లాడడానికైనా
చేశానమ్మా నేను.
అసలు నాకు అసలు ఎలా తీసుకున్నారో ఈ కేసుని.
చిరాగ్గా ఉంది
ఇలాంటి కేసెస్ తీసుకోకండి మీరు అసలు. అనవసరంగా మనకి చెడ్డ పేరు వస్తుంది, మనము సరిగ్గా చేయలేదని మనకి కామెంట్స్ పెడతారు.
అసలు.
అసలే
ఆయనకి బుద్ధిలో కొంత తాగేసి వస్తాడు స్టూడియోకి అసలు.
తాగొచ్చాడు వాడంటే మీరెవరంట, అర్థమైందా మేమెవరు?
ఎవరిని చెప్తే వాళ్ళతోటి మీరెవరు మీరెవరు అని అంటారు మేడం. పోలీసులను కూడా నువ్వెవరు నాకు చెప్పడానికి అంటారు. అందుకే బాగా తన్నినా కూడా మళ్ళీ కొంచెం బుద్ధి లేకుండా ఎక్కడ వెళ్ళినా ఇలాగే.
నీకు ఒక్క లాస్ట్ ఛాన్స్, నువ్వు మారి నువ్వు సరిగ్గా ఉంటానంటే నీకొక ఇల్లు, తినడానికి తిండి అవి దొరుకుతాయి. లేదంటే నేను రోడ్డును పడేస్తాను చెప్తున్నా.
కానీ ఇదంతా ఎప్పుడు తెలుసా,
రోడ్డును. నీకు అర్థమవుతుందా లేదా? అర్థం కావట్లే.
ఇదంతా ఎప్పుడు తెలుసా నీకు రీహాబిలిటేషన్కి వెళ్ళిన తర్వాత మేడం దగ్గర కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత.
నువ్వు మళ్ళీ నీకు తెలివి వచ్చిన తర్వాత ఆవిడ చెప్తే అప్పుడు వెళ్ళనిస్తాం, లేదంటే మేం పర్సనల్గా తీసుకుని ఈ కేసు మాత్రం నువ్వు నోట్ చేసి పెట్టుకో.
షూర్ షూర్ షూర్
వెళ్ళు, ఇంకా నువ్వు స్టూడియోలోంచి వెళ్ళిపో, అసలు
గంటనే ఫస్ట్ నన్ను తీసుకుపోయి నీళ్ళేసి ఆయనకి కొంచెం దించండి.
వెళ్ళిపో, పో, నీ అవసరం లేదు మా దగ్గర.
దిగలేదు ఆయనకి ప్రేమ అర్థమయ్యేటట్టు లేడా మనిషి.
అసలు ఆయనకి
నడుస్తుంటేనే ఆయన నడక చూడండి అసలు.
ఇక్కడ దాకా వచ్చాడలా ఆశ్చర్యంగా ఉంది నాకు అసలు, మా వాళ్ళు ఎలా తెచ్చారని.
రైట్,
మరి నీకు ఒకటే చెప్తున్నా, ఇలాంటి మనుషులు పాము లాంటి వాళ్ళు. ఆ పాముని పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కాటేస్తే మీ కూతురు బతికి కావాలా? మీ కూతురుకు ఒక ఎవడంటే వాడు ఎవడో వాడు గన్నయ్య గాడు అక్కర్లే, బొచ్చడి మంది ఉన్నారు పెళ్లి చేసుకోవడానికి. మీరు వెళ్ళండి, మ్యాట్రిమోనీస్ ఉంటాయి, ఏదో ఒక మంచి సంబంధం దొరకపోదు. ఆస్తి మాత్రం అతని చేతికి వేయకండి. తమ్ముడు ఇప్పుడు సంబంధాలు అనేవి కొంతవరకే ఉండాలి,
నెవర్
ఓకే మేడం.
దాన్ని మించి ఉండకూడదు. అదే ఏ బయటవాడు పరాయివాడు అయితే నువ్వే చేసి ఉండేదాన్ని, అవునా?
అవును మేడం.
సో నువ్వు అస్సలు అలాంటి పొరపాటు చేయొద్దు. దయచేసి నీ కూతురు జీవితం నాశనం చెయ్యకు. ఒక ఆడపిల్ల అమ్మాయికి ఎంతో భవిష్యత్తు ఉంది. ఆ పుట్టిన బిడ్డను కావాలంటే నువ్వు చూసుకో, నువ్వు అండగా ఉండు. నువ్వు ఇంకా చిన్నగానే ఉన్నావు. నీకు ఎంత వయసు?
40 ఏళ్ళు మేడం.
40. అంటే 40 అంటే చాలా చిన్న వయసు నీది కూడా. సో నీకు ఇంకా ఓపిక ఉంది ఆ బిడ్డను చూసుకోవడానికి. నీ కూతురికి నువ్వు అండగా ఉండు. నువ్వు నీ కూతురికి ఇంకా చదివిచ్చు. దానికోసం కావాలంటే QubeTV ఏదన్నా సాయం చేస్తుంది. ఒక ఉపాధి అంటే ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడేలాగా చేసిన తర్వాత చూద్దాం. తనకి 20 ఏళ్ళు చాలా ఉంది లైఫ్. ఇలాంటి దరిద్రుడితో ఆమె లైఫ్ నాశనం చేయకు, అస్సలు నాశనం చేయకు.
పెట్టే కంటే ఇంకా బెటర్ లైఫ్ రావచ్చు ముందు ముందు కూడా.
ఎందుకంటే మేము ఈ కాస్తలో అతని ఇది మేము భరించలేకపోయాము. జీవితాంతం ఎలా భరిస్తుంది ఇలాంటి మనిషిని?
రోజు ఇది భరించలేకనే మీ దగ్గర దాకా వచ్చాను మేడం.
అంటే కాదమ్మా, ఒక విషయం ఏంటంటే ఇంకా బాగా ఉంది, ఇంకా బాగా కాదంతే అది. నాకేంటంటే అన్నం ఉడికిందా లేదా మొత్తం చూడక్కర్లే, ఇట్లా మెతుకు పట్టుకుంటే తెలిసినట్టు ఒక మనిషి ప్రవర్తన తెలిసిపోతుంది.
Okay madam.
సరేనా? ఇన్నాళ్ళు తమ్ముడనే ఒక బంధం ఏదో పెట్టుకున్నారేమో, అది cut చేసుకోండి.
Madam
అతను రిహాబ్ పంపించిన తర్వాత చూడండి, ఒక లాస్ట్ ఛాన్స్ ఇచ్చి చూడండి, ఒక 1 month చూడండి అతని బిహేవియర్ మారిందా.
okay madam.
ఏం బాబు, నువ్వు కూడా ఏ మాత్రం నువ్వు చిన్నపిల్లాడు అనుకోకు, ఓకే?
Okay madam.
నీకు అంటే అప్పటికి నువ్వేం చిన్నపిల్లాడు కాదు, ఇప్పటికి 15 తెలుస్తాయి.
ఇప్పుడు మీ ఫ్యామిలీకి అవసరం నువ్వే, నువ్వే మాకు దిక్కు.
నువ్వే
ఇప్పుడు మీ అక్కన చెల్లవుతుంది నీకు,
అక్క.
అక్క.
అక్క మీ అమ్మని కాపాడుకోవాల్సింది నువ్వే. సైలెంట్ గా ఉంటే సరిపోదు, అర్థమవుతుందా? నువ్వే ఆధారం.
ఓకే.
సో ఇప్పుడైతే ఆయనని మీ దగ్గర పంపించి అంత రిస్క్ అయితే మా QubeTV చేయలేదు.
Okay madam.
First ఆయన కావాల్సినవి అన్ని కూడా చూసి మేడం దగ్గరికి పంపించాక మేడం దగ్గర మళ్ళీ అక్కడ కౌన్సిలింగ్ ఇప్పించి ఆ తర్వాత మాకు ఆ బిహేవియర్ మీద ఆ చేంజ్ వచ్చిందంటేనే పంపిస్తాం, లేదంటే ఇంకా తదుపరిగా ఏం చేయాలో ఆలోచిస్తాం.
లేదు,
ఓకేనా?
మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ఖచ్చితంగా మీరున్న ఇల్లు మార్చేసాను. మీ సొంత ఇల్లా అద్దె ఇల్లా?
ఇప్పుడు అద్దె ఇల్లే మేడం, అన్నీ
అద్దె ఇల్లు కదా, ఇల్లు మారిపోండి.
ఓకే
ఎక్కడున్నారో తెలియనీకండి.
ఓకే
ఎక్కడ మీరు ఏం చేస్తారు, మీకున్న దానిలో ఇంకో దగ్గర వెళ్ళి అక్కడ ఉండండి. కనీసం కొన్నాళ్ళు ఈ దాడి తగ్గుతుంది అతనికి ఎక్కడున్నారో తెలియకపోతే.
సరే మేడం.
ఓకే, దాని తర్వాత అతను ఫస్ట్ రిహాబ్ తర్వాత వెనక్కి వచ్చిన తర్వాత ఏంటి సంగతి అనేది చూడొచ్చు. నా సలహా అయితే నాకే కనుక ఇలాంటి కూతురు ఉండి అలాంటి వాడు ఉంటే ఇప్పుడు కాదు, అసలు రాకముందే నేను సపరేట్ చేసి ఉండేదాన్ని
ఇది ప్రెగ్నెన్సీ
ఉంది కానీ అంత ఇట్లా చేస్తాడు, కనీసం
సివియర్గా.
మీరు దగ్గరుండి పెంచారు పాముని.
మారతాడని పిల్లలు అయితేనన్నా అంటే కొంచెం మంచిగా మారతాడు, Prema జరుగుతుందనే ఉద్దేశం.
సరే what ever అయిపోయింది అయిపోయింది, అయిపోయిందని ఎవరు మార్చలేరు.
కొంచెం వెయిట్ చేస్తాను మేడం నేను.
సరే,
అప్పటికైనా కూడా మారతాడేమో పిల్లలు వచ్చిన తర్వాత.
చెప్పిన ప్రాసెస్ అయితే అయిన తర్వాత మేము మిమ్మల్ని అప్రోచ్ అవుతాం. అప్పటి వరకు మీకు Qube TV touch లోనే ఉంటుంది. ఓకేనా?
నమస్తే మేడం,
నమస్తే.
నమస్తే.
చాలా సంతోషం, thank you.
ఒక తల్లి ఆవేదన, తన కూతురి కోసం పడే ఆవేదన, ఒక తమ్ముడి కోసం పడే ఆవేదన. కానీ దీనికి పరిష్కారం ఇవ్వకుండానే మేము పరిష్కారం ఇచ్చినట్టయింది. అలాంటి ఒక విష సర్పం లాంటి మనిషితో దయచేసి ఆడపిల్లలు మీరు భరించకండి. కొంతవరకు ఒక అంటే తప్పు చేసేవాడిది కాదు, తప్పు భరించేవాడిది కూడా తప్పే. సో అలాంటి ఒక వ్యక్తి మీ లైఫ్లో ఉంటే కనుక మీరు డిసైడ్ చేసుకొని మీకోసం మీరు నిలబడండి.
ఎలాంటి సమస్య ఉన్నా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఎలాంటి సమస్య కన్నా ఇక్కడ తీర్పు ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. ప్రతి మీ ప్రాబ్లమ్ కి సాల్వ్ అయ్యే ఒక సొల్యూషన్స్, అట్లీస్ట్ అది మొత్తానికి సాల్వ్ ఒక కొలిక్కి రాకపోయినా మీకు మంచి చేసే ప్రయత్నం మేమైతే తప్పకుండా Qube TV బాధ్యత వహిస్తుంది. ఇలాంటి సమస్యలు ఏదొచ్చినా కూడా కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తున్నాను. అలాగే ప్రోగ్రామ్ పైన కూడా మనకి స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్ కి మీరు కాల్ చేసినట్లయితే మీ ప్రతి ప్రాబ్లం ఇక్కడ సాల్వ్ చేసే మార్గం అయితే మేము చూపిస్తాం. మరొక సమస్యతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching Qube TV. Signing off today.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మన ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! అన్ని బంగారు నగలపై లలితవారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా 1% తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు 5000 రూపీస్ తగ్గింపు ఇద్దాం. హలో, నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. అంటే ఇది బంగారం, వజ్రం, వెండి తగ్గింపు ధమాకా. మీ లలితలో ధరలు కంపేర్ చెయ్యండి, ఎక్కడ తక్కువో అక్కడే కొనండి.